హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం ఒక విషయం తెలుసుకోబోతున్నాం. సపోజ్ ఇప్పుడు school లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళందరూ ఒకేలా ఉండరు. ఒకళ్ళు లావుగా ఉంటారు, ఒకళ్ళు సన్నగా ఉంటారు, ఒకళ్ళు పొట్టిగా ఉంటారు, ఒకళ్ళు హైట్గా ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటారు. అయితే పొట్టి పిల్లల్ని చూసామనుకోండి, ఒరే పొట్టోడా అని పిలుస్తారు. బక్క పిల్లల్ని చూస్తే ఒరే బక్కోడా అని పిలుస్తారు, లేకపోతే బండోడా అంటారు, లేకపోతే పొడుగోడా అంటారు. సరదాగా పిలుచుకోవడానికి బాగుంటాయి, కానీ వాళ్ళు బాధపడేంతగా వాళ్ళని హర్ట్ చేస్తే మాత్రం అది చాలా కష్టంగా అనిపిస్తుంది. నిజానికి ప్రతి ఒక్కళ్ళ అవసరం, ప్రతి ఒక్కళ్ళ రూపంతో ఉన్న అవసరం చాలా వరకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఏదైనా ఇరుకైన దానిలో దూరిన వస్తువుని తీయాలంటే బక్కోడే పనికొస్తాడు, లేకపోతే పొట్టిగా ఉన్న దాని కిందకు వెళ్ళి తీసుకురావాలంటే పొట్టోడే పనికొస్తాడు, ఏదైనా హైట్గా ఉన్నది అందుకోవాలంటే పొడుగోడే పనికొస్తాడు. ఓకేనా? ఎవరినైనా లాగి పెట్టి ఒకటి పీకాలన్నా కూడా బండోడే పనికొస్తాడు. అలా ఒక్కొక్కళ్ళ అవసరం ఒక్కొక్కరికి ఉంటూనే ఉంటుంది. మనం వాళ్ళని వాళ్ళు హర్ట్ అయిపోయి బాధపడి ఏడ్చి ఇబ్బంది పడేలాగా మాత్రం ఎప్పుడూ ఎక్కిరించకూడదు. అయితే ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. ఈ కథలో సింహం కూడా ఒక చిట్టెలుకని నువ్వెంత అన్నట్టు మాట్లాడుతుంది. కానీ తర్వాత నువ్వు ఇంత చిన్నగా ఉన్నా కూడా నువ్వు నన్ను రక్షించావు అని పొగుడుతుంది. ఇంతకీ కథలో ఏమైందో తెలుసుకోవాలంటే వినేయాలి కదా, వినేద్దాం. ఒక అడవిలో పెద్ద సింహం ఒకటి ఉండేది. ఆ అడవికి రాజుగా అది పెత్తనం చలాయిస్తూ ఉండేది. ఆ అడవిలోనే చిట్టెలుక కూడా ఉండేది, అంటే ర్యాట్ అన్నమాట. ఒకరోజు సింహం చెట్టు క్రింద పడుకుని ఉండగా పక్క ఉన్న కన్నంలోంచి చిట్టెలుక అటు ఇటు పరిగెత్తుతూ సింహం కాలుని తొక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించింది. తన కాలు క్రింద చిట్టెలుకను అదిమి పట్టుకుంది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజ వణుకుతూ, మృగరాజా మృగరాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు తమకు ఉపకారం చేసి పెడతాను అని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా విరగబడి నవ్వుతూ, ఏమన్నావు? నువ్వు నాకు సహాయం చేస్తావా? నా కాలి వేలు గోరంత కూడా లేవు, పెసరంత ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం అని గట్టిగట్టిగా నవ్వుతూ, సర్లే పో, బ్రతికిపో అంటూ చిట్టెలుకను వదిలిపెట్టేసింది. దీంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయింది. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అనుకోకుండా సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకుపోయి గింజుకుంటూ కనిపించింది చిట్టెలుక్కి. ఎంత గింజుకున్నా వలలోంచి తప్పించుకోలేని సింహం కొంతసేపట్లో వేటగాడొచ్చి తనను బంధించి తీసుకుపోయి బోన్లో పెడతాడో లేక ప్రాణాలే తీసేస్తాడో అనుకుంటూ బాధపడటం మొదలుపెట్టింది. ఇదంతా చూసిన చిట్టెలుక సింహం హీనస్థితిని చూసి జాలిపడింది. సింహాన్ని ఎలాగైనా సరే కాపాడాలనుకుని నిర్ణయించుకున్న చిట్టెలుక గబగబా వల తాళ్లన్నింటినీ కొరికేసింది. చిట్టెలుక చేస్తున్న పనిని చూస్తున్న సింహం సంభ్రమాశ్చర్యాలకు గురైంది. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, సర్ప్రైజింగ్గా కూడా ఫీల్ అయింది.
వల పన్నాడు కదా వేటగాడు, ఆ వలకు ఉన్న తాళ్లన్నింటినీ చిట్టెలుక కొరికేయడంతో సింహం వలలోంచి బయటపడింది. వల అంటే నెట్టని అర్థం. చిట్టెలుక ముఖం చూసేందుకు కూడా సిగ్గనిపించిన సింహం ఇలా అంది, ఒకరోజు నిన్ను నేను నా కాలుగోటుతో సమానమని కించపరిచేలా మాట్లాడాను, ఈసరించుకున్నాను. అవన్నీ మనసులో పెట్టుకోలేదు నువ్వు. అలా పెట్టుకోకుండా నిన్ను చంపకుండా ప్రాణాలతో వదిలిపెట్టానన్న ఒక్క కారణంతో ఈరోజు నన్ను కాపాడావు. నీ గొప్ప మనసు అర్థం చేసుకోలేకపోయాను, నన్ను మన్నించు అని చిట్టెలుకతో అంది. అవన్నీ ఇప్పుడు ఎందుకు మృగరాజా, మీరు చేసిన సహాయానికి నేను ఈరోజు మిమ్మల్ని కాపాడాను అంతే అని సర్ది చెప్పింది చిట్టెలుక. ఆ రోజు నుండి సింహం చిట్టెలుకలు ఎంతో సఖ్యతగా జీవించసాగాయి. చూసారా పిల్లలు, ఈ సింహం చిట్టెలుక నిజంగా మాట్లాడుకుంటాయో లేదో మనకు తెలియదు, కానీ స్కూల్స్లో నేను చెప్పిన సిచ్యువేషన్ మాత్రం నిజమా కాదా? ఇలా అవుతూ ఉంటుందా ఉండదా? ఏ సిచ్యువేషన్లో ఎవరి హెల్ప్ పిల్లలందరి మధ్యలో వాళ్ళకి అవసరం అవుతుందో వాళ్ళకి తెలియదు. ఎప్పుడు కూడా ఒకరిని ఇన్సల్టింగ్గా మాట్లాడకండి. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఒకళ్ళనే టార్గెట్ చేసి ఆ అబ్బాయిని కానీ ఆ అమ్మాయిని కానీ తెగ ఏడిపిస్తూ ఉంటారు. అది అసలు మంచి పద్ధతే కాదు. వాళ్ళ హెల్ప్ ఎప్పటికైనా మనకు అవసరం అవుతుంది. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అలాగని మాకు మేమే సుపీరియర్ అని ఫీల్ అయిపోయి గొప్పగా రౌడీయిజం లాంటిది స్కూల్స్లో అస్సలు చేయకూడదు. అందరూ సమానమే, అందరినీ సమానంగా చూడగలగాలి. అందరూ మీ ఫ్రెండ్సే. ఓకేనా పిల్లలు? బాయ్. మరి మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు మీరేం చేయాలి? పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోయి నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేయాలి. ఓకేనా? బాయ్ మరి.